రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మంగళ్లపల్లి గ్రామంలో బుధవారం రోజున పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. ఇంటికి బోనం చొప్పున పోచమ్మ ఆలయం వద్దకు తీసుకెళ్లి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండాలని, గ్రామస్తులంతా సంతోషం ఉండాలని పోచమ్మ తల్లికి ఇంటికో బోనం ఎత్తి మొక్కులు చెల్లించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆవురం సురేష్, నాసల రాజిరెడ్డి, బాదినేని మురళి, ఉప్పుల నాగరాజు, ఊరడి మధు, సీతారాం, మధు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మధుసంజన, మా ఊరి పేరు మంగళ్ళపల్లె. నేను హాస్టల్లో ఉంటాను. ఈ సమ్మర్కి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మా ఊర్లో బోనాల పండుగ జరుపుతారు. ఇప్పుడు జరిపేసరికి మాకు చాలా హ్యాపీగా ఉంది. అందరు రిలేటివ్స్ అటెండ్ అయ్యారు. చాలా రోజుల తర్వాత అందరం కలుసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి దయ వల్ల అందరం బోనాలు తీసినాం. ఆ తల్లి దయ వల్ల అందరికి వర్షాలు పడి పంటలు బాగా పండాలని కోరుకుంటూ అందరం చాలా హ్యాపీగా ఉన్నాము.
నా పేరు స్వతంత్ర, రొక్కం స్వతంత్ర. మాది మంగళపల్లి గ్రామం. మేము మంచిగా పాడి పంట అన్ని మంచిగా ఉండాలని పోషమ్మ చేసుకుంటున్నాం ఒక పొద్దులతోటి. మాది రెడ్డి సంఘం గ్రూపు. మేము మంచిగా చీరలు తెచ్చుకున్నాం. మంచిగా పంట పండాలని మా పోషమ్మ తల్లికి ఊరంతా మంచి ఘనంగా చేస్తున్నాం. మంచిగా పండాలి పంటలు, పాడి పంట అన్ని. ఊళ్ళో అందరు చుట్టాలను తోలుకొచ్చుకున్నాం. ఊరు ఊరుకు అన్ని కుల సంఘాలు, అన్ని సంఘాల వాళ్ళం మంచిగా చేసుకుంటున్నాం. చేసుకుంటున్నాం మంచిగా మంచిగా చేసుకుంటాం. మళ్ళీ ఐదేళ్ళకి ఒకసారి కూడా మంచిగా చేసుకుంటాం.
గ్రామము. నా పేరు రమ. ఈ ఊరిలో ఐదు సంవత్సరాలకు ఒకసారి బోనాలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఊరి గ్రామ ప్రజలు, పాడి పంటలు అందరూ మంచిగా.
నా పేరు సాసాల రాజిరెడ్డి, మంగళపల్లి గ్రామం, కోనరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు మా మంగళపల్లి గ్రామంలో గ్రామస్తులం అందరం కలిసి ఐక్యతంగా పోచమ్మ పండుగ చేసుకుంటున్నాము. పోచమ్మ పండుగలో ప్రతి కులం నుంచి, ప్రతి ఇంటి నుంచి తప్పకుండా బోనాలు తీసి నైవేద్యం సమర్పించుకొని వర్షాలు మంచిగా పడి పంటలు బాగా పండాలి, ఇక్కడ ఉన్నటువంటి అన్ అందరము రైతులమే, భూమి మీద ఆధారపడి బతికే వాళ్ళము, కష్టజీవులము. కాబట్టి పోచమ్మ దేవత మమ్మల్ని కరుణించి వర్షాలు మంచిగా కురిసి పంటలు బాగా పండి అందరము గ్రామస్తులం అందరము బాగుండాలని కోరుకుంటున్నాను.
ఓకే.